తీసుకుందుకు వీలుగా ఇలా పోపులు పెట్టినండి అన్నీ ఒకసారి వేసేసుకుంటాను. ప్లస్ ఏంటంటే నేను చేసే ఈవేళ వీడియో ఏంటి అంటే దోసకాయ చిన్ని ముక్కలతో పచ్చడి. కొత్తిమీర వేసి చేసుకున్నా బాగుంటుంది, ప్లస్ ఇంగు వేసి చేసుకున్నా బాగుంటుంది. కొత్తిమీర లేదు కాబట్టి మీకు ఇంగుతో నేను చూపిస్తున్నాను. మిరపకాయలు, పండు మిరపకాయలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీడియో అయితే మాత్రం కొంచెం మినపప్పు, శనగపప్పు ఇవన్నీ పోపు వేయించేసుకున్నా, కొంచెం వేరుశనగలు వేసాను గ్రేవీ కోసం. నెక్స్ట్ ఏంటంటే ఇలా కచ్చపిచ్చగా దంచేసుకుందాం. కచ్చపిచ్చగా కాదండి, మొత్తం పేస్ట్ లాగే దంచేసుకోవాలి. ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. దోసకాయ గింజలు అయితే చేదుగా ఉన్నాయండి, కొంచెం గింజలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అందుకని చేదు ఉందని తీసేసాను, ముక్కలు చిన్న ముక్కలుగా చేసేసుకుందాం. రోటి పచ్చడి అంటే అద్దరహో, ఇంకేం చెప్పక్కర్లేదండి. రోటి పచ్చడి అంటే రోటి పచ్చడి. మిక్సీ టేస్ట్ తోసేయచ్చు, గ్రైండర్ ఏదైనా సరే రుబ్బు రోట్లో రుబ్బుకున్న టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. రుబ్బు రోలు మనం రుబ్బుకుని రుబ్బుకుని అరిగిన టేస్ట్ మనకి బలం వస్తుందండి. అది రుచి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అని చెప్తున్నాను అంతే. ఎంత చెప్తున్నా సరే ఎవరి వీలు వాళ్ళది అనుకోండి. అయితే కొంచెం ఇలా ఇంగువ నూనె వేసేసుకుని ముక్కలు ఇలా కలిపేసుకున్నాం శుభ్రంగాను. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం అలా నెయ్యైనా నూనె తగిలించుకు తింటే అదిరిపోతుందండి. రుబ్బు రోలు వెంటనే మాత్రం నేను కడిగేస్తాను, కడిగేసుకోవాలట కూడాను. అయితే అయిపోయింది. నేను ఈవేళ చేసే మెనూ ఏంటి అంటే ఆనపకాయ పులుసు, దొండకాయ వేపుడు, దోసకాయ పచ్చడి అండ్ వైట్ రైస్.